అందరికీ నమస్కారం. guruvandanam అనే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సో గురువందనంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు పుష్పలీల గారు హైదరాబాద్ నుంచి. సో వారి మాటల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. ముందుగా మీ ధ్యాన పరిచయం మేడం.
ధ్యాన గురువులందరికీ ధన్యవాదాలు. నా పేరు పుష్పలీల, నాది హైదరాబాద్. నేను ధ్యానానికి మా పిన్నమ్మ ద్వారా వచ్చాను. మా పిన్నమ్మ పేరు రామంజనమ్మ, ఆమె ద్వారా వచ్చాను. ధ్యానంలో నాకు చాలా కొంచెం అనారోగ్యం ఉండేది. ధ్యానం రాకముందు కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. మా పిన్ని ధ్యానానికి వచ్చి ధ్యానం చేసుకోండి బాగా జరుగుతుంది అన్నారు. అప్పటి నుంచి ధ్యానం చేస్తూనే ఉన్నాను. నాకు చాలా బాగా అయింది. నా కోపం కొంచెం ఎక్కువ ఉండింది, టెన్షన్ ఉండింది, ఇవన్నీ పోతాయి ధ్యానం చేసుకొని చెప్పింది. అప్పటి నుంచి నేను ధ్యానం చేస్తున్నాను. నాకు చాలా కోపము, టెన్షన్ చాలా తగ్గిపోయినాయి. చాలా మటుకు ఒకవేళ వస్తుంది కోపము, టెన్షన్ వస్తున్నా బయట వరకే, మనుషుల్లోకి మాత్రం రావట్లేదు. అలా చేస్తూ ఉన్నాను. ధ్యానం వల్ల నాకు చాలా లాభాలు వచ్చినాయి. ధ్యానం వలన ఒకసారి థర్డ్ I అనేది తెలిసింది. కానీ శ్వాస మీద ధ్యాస అంటే ఇప్పుడు వరకు కూడా తెలియదు నాకు. ఒక మెడిటేషన్లో కూర్చుంటూ ఉంటాను. నాకు ఎన్నో వచ్చేటి సందేహాలు, సమాధానాలు దాని కోసం వెతుకుతూ ఉండేది. కృష్ణ వంశీకృష్ణ సార్ అనేది ఆ సార్ యూట్యూబ్ పెట్టుకొని అవి వినేదాన్ని. నాకు ఏ రోజైతే సమస్య వచ్చిందో అది వెంటనే సార్ వల్ల ఆ సందేహం వచ్చేది. ఓ ఇలా నా అని అనుకుంటుంది, సమాధానం దొరికేది.
సమాధానం దొరికేది,
ఆ సమాధానం తెలుసుకుంటున్నది. ఇలా సార్ వాళ్ళు చెప్పారు, ప్రకృతిని ప్రేమించాలి, విశ్వాన్ని ప్రేమించాలి, భూమాతను ప్రేమించాలి అంటుంటే నేను అప్పుడు అనుకునేదాన్ని, ఏంటి ప్రకృతి అంటే ఏంటి, విశ్వం అంటే ఏంటి, భూమాత అంటే ఏంటి, ఇలా చెప్తారు సార్ అనుకునేదాన్ని. కానీ సరే చూద్దాం ఆలోచిస్తాను. నేను ఒకసారి విశ్వంతో అలా అలా అనుకునేది. నేను ఏదైతే అనుకుంటే విశ్వం అది నాకు కంపల్సరీగా చేస్తూ ఉంది. అలా నేను ధ్యానానికి వచ్చాను. ఒకసారి మేము ఇల్లు కొనాలనుకుంటుంటే ఎన్నేళ్ళు, ఐదారేళ్ళ కోసం ఇళ్ళ కోసం చాలా వెతికాం, ఎక్కడా దొరకట్లేదు. ఒకరోజు మా ఫ్రెండ్ ప్రమీల అని ఆమె చెప్పింది, ఫార్టీ వన్ డేస్ చెయ్యి, నీకు కంపల్సరీగా ఇల్లు వస్తుంది, వన్ అవర్ చెయ్యి, ఒకే ప్లేస్లో కూర్చొని చెయ్యి అనేది. అలా పెట్టుకున్న ఫార్టీ వన్ డేస్ పెట్టుకున్న తర్వాత అప్పుడు కూడా ఇల్లు వెతుకుతున్నాం కానీ దొరకలేదు. ఫార్టీ వన్ డేస్ రోజు మా వారు విజయదశమి ఆ రోజు వెళ్ళారు. మేము ముందు చూసి వచ్చాం ఇల్లు, కొంటే ఈ ఇల్లే కొంటాను, లేకుంటే నేను కొనని చెప్పేసి వచ్చాను. అలా ఇంటికి వచ్చి మెడిటేషన్లో కూర్చున్నాను. మా వారు వెళ్ళారు, ఆ ఇల్లు ఆ రోజు ఫార్టీ వన్ డేస్ అయిపోతుంది. ఆ రోజు ఇల్లు కొన్నారు. కొని నాకు చెప్పారు, ఫోన్ చేశారు. మా బాబు పాప ఎత్తారు. డాడీ మమ్మీ మెడిటేషన్లో ఉంది అన్నారు. సరే మమ్మీ మెడిటేషన్ అయిపోయినాక చెప్పు అన్నారు. సరే మెడిటేషన్లో ఇస్తే ఇట్లా ఇల్లు కొన్నానని చెప్పారు. అదే నాకు చాలా ఆనందం, అనుభవం అదే అయింది. ఫార్టీ వన్ డేస్లోనే ఇల్లు వచ్చేసింది నాకు, కొనేసాను,
ఓకే. సో ధ్యానం ద్వారా చక్కగా ఒక సంకల్పం పెట్టుకున్నారు. ఆ సంకల్పం వల్ల మీరు ఏది కావాలనుకుంటే అది జరిగింది.
జరిగింది.
మీకు ధ్యానం మీద నమ్మకం ఏర్పడింది.
నమ్మకం ఏర్పడింది నాకు.
సో
శ్వాస మీద ధ్యాస అంటే ఇప్పుడు కూడా లేదు, కానీ ధ్యానం మీద నమ్మకం అంతే.
ఆ సంగీతం పెట్టుకొని వింటాను, అదే ఇంటూ చేస్తూ ఉంటాను అంతే. కానీ నాకు ఎంత ఇంటి పని అన్నీ చేస్తా, చాలా వర్క్ ఎక్కువగానే ఉంటుంది. ఇంత వర్క్ చేస్తా నీకు శ్రమ లేదా అని అందరూ అంటుంటారు పక్కన వాళ్ళు. కానీ ఆ మెడిటేషన్ చేస్తే నాకు చాలా శక్తి వస్తుంది. నాకు శ్వాస మీద ధ్యాస అనేది ఏదంటూ తెలియదు. హెల్త్ కూడా బాగా అయితే హుషారుగా అవుతాను. మళ్ళీ నా పని నేను చేసుకుంటూ ఉంటాను. నాకు ఇద్దరు, ఒక పాప ఒక బాబు. మా అమ్మాయి కూడా బీటెక్ అయిపోతుంది. అమ్మాయి జాబ్ కోసం ఎలా అమ్మా అంటే, ఇలా చెయ్యమ్మా, ట్వంటీ వన్ డేస్ అన్నా చెయ్యి, హాఫ్ అన్ అవర్ చెయ్యి, ఫోర్ టు ఫోర్ థర్టీ వరకు అన్నా చెయ్యి, కంపల్సరీగా నెరవేరుతుంది అన్న. మా అమ్మాయి చికెన్ మటన్ అవి తింటారన్నమాట. చికెన్ తినొద్దు ఇంకా మానేసి చెయ్యన్న. మా అమ్మాయి ట్వంటీ వన్ డేస్ చేసే లోపల మా అమ్మాయికి జాబ్ వచ్చింది.
ఓకే, వెజిటేరియన్ కూడా అయ్యారు.
అయ్యేది ఇంక అసలు తిని ఇప్పటి వరకు కూడా ఇంకా తినట్ల, త్రీ ఇయర్స్ అయింది మానేసింది.
ఓకే.
అలా మా బాబు అయితే ఏంది మా శ్వాస మీద ధ్యాస ధ్యానము ఇవన్నీ ఏమి లేవమ్మా అంటే, లేదు నాన్న చెయ్యి అని. బాబు కూడా బీటెక్ అయిపోయింది. సరే చేస్తలేమ్మా అని బాబు ఒక ten days eleven days four నుంచి ఫోర్ థర్టీ వరకు చేశారు. అంతే, బాబుకు కూడా జాబ్ వచ్చేసింది.
ఓకే.
వాళ్ళు ఏది అనుకున్నారో అదే జరిగింది. నాకు హైదరాబాద్లో రావాలి మమ్మీ అన్నారు. అలాగే హైదరాబాద్కే వచ్చేసింది. పాపకు వర్క్ ఫ్రమ్ హోమే వచ్చేసింది. అమ్మాయి ధ్యానంలో రోజు నేను యూఎస్ వెళ్ళాలి యూఎస్ వెళ్ళాలి అలా అనుకుంటుండేది. అలా అనుకుంది, ఖచ్చితంగా వచ్చేసింది, యూఎస్ వెళ్ళిపోయింది. అలా మేము ఏదనుకుంటే అది జరుగుతూనే ఉంది ధ్యానం వలన.
ఓకే మేడం, చక్కగా మరి అన్ని మీ ఫ్యామిలీ అంతా ధ్యానులయ్యారు, శాకాహారులు అయ్యారు, ఏదనుకుంటే అది జరుగుతూ ఉంది.
శాకాహారం మా హస్బెండ్ అది అవుతుంది.
సో మరి పత్రి సార్ని ఎప్పుడు కలిసారు?
పత్రి సార్ ఒకసారి ఇక్కడికే హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చింటే మా పిన్ని సార్ డోన్కి వచ్చాను, ఏదో పని మీద వచ్చాను.
డోన్కి వచ్చారు మీరు హైదరాబాద్ నుండి.
మా పిన్ని సార్ వచ్చాడు, వెళ్దాం రమ్మ, జగద్గిరిగుట్టలో వచ్చారు సారు.
ఓకే,
అక్కడికి వెళ్ళాను, సార్ని చూశాను. సార్ని జగన్నాథ్ గారు అక్కడికి వెళ్ళాను.
జగన్నాథ గట్టుకు వచ్చారు సార్.
వెళ్ళి చూసి సార్ని చూశాను కానీ పలకరియలేదు. ఒకసారి కాళ్ళు చేతులు అలా ఒత్తేసాను అంతే. సార్ చూశాను, నా చూడడమే నా అనుభవం.
ఓకే.
ఇంకొకసారి కడతాలకు వెళ్ళాను, అక్కడ కూడా సార్ని చూశాను. నేను ఎక్కడికైనా భోజనానికి వెళ్తే ఎవరిది నచ్చేది కాదు నాకు. ఉప్పు కారము అలా అంటే ఎవరింటికైనా వంట నాది తప్ప నేను ఎవరు మెచ్చేదాన్ని కాదు. అక్కడ కడతాలకు వెళ్ళాక సార్ పత్రి సార్ చేశారు వంట. ఆ వంట తిన్నాక ఆ సార్ రుచి చూసిన నుంచి ఎక్కడికి వెళ్ళినా ఆ రుచియే ఉన్నాయి.
ఓకే.
ఏది బాగలేదు అనేది ఇంతవరకు రావడం లేదు. ఎవరు చేసినా బాగుంటుంది. అప్పటి నుంచి నాకు రుచులు అనేవి తెలిసాయి. నా మనసులో అనిపిస్తుంది ఎప్పుడు ఒకరిని తిడుతున్నా కోపం పడుతుంటాను, కానీ అది ఎంతసేపే, కానీ మనసులో పోయేసరికి ఏం అనిపించట్లేదు.
ఓకే.
కోపము టెన్షన్ అన్ని చాలా తగ్గాయి.
సో కూల్గా ప్రశాంతంగా ఉంటున్నారు.
ప్రశాంతంగా ఉన్నా వస్తుంటుంది కోపం, కానీ అది వెళ్ళిపోతుంది తొందరగా. నలుగురు ఇంకా లేదు, ఎక్కడికి వెళ్ళను.
సో ధ్యాన ప్రచారం మీరు చేస్తూ ఉన్నారా?
ఓకే.
ఇంకా చెప్తూ ఉంటాం మా బంధువుల వాళ్ళు, ఇలా చేయండి, ఇది చేయడం వల్ల నాకు ఇలా లాభం వచ్చింది అని. అప్పటి నుంచి మా బాబు వాళ్ళు నమ్మారు బాగా. మెడిటేషన్ వాళ్ళు చేస్తారు.
ఓకే.
వాళ్ళు ఏదైనా అనుకున్నారంటే ఇంకా చేసుకుంటారు, ఉంటున్నారు. బాబు కూడా మానేశాడు, శాకాహారి అయినాడు.
ఓకే.
పాప బాబు ఇద్దరు ముగ్గురు అలా అని.
సో కడతాల గురించి చెప్పండి మేడం, ఇంకెన్నిసార్లు వెళ్ళారు?
ఒక్కసారి వెళ్ళా, రెండు సార్లు వెళ్ళానండి.
ఓకే.
కడతాల చాలా బాగుంటుంది. అదే అక్కడ జనము, ఆ మెడిటేషన్ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు స్పీచ్లు విని అలా మారాలి మనం కూడా, నలుగురికి అలా సాయం చేయాలి అనేది అనిపించింది అప్పటి నుంచి. మనం ఎంత దాచుకున్నా ఏం వస్తుంది, ఇలా పెట్టడం వల్లనే కదా అని అనిపించేసింది. అక్కడ పోయిన తర్వాత ఆ జనాన్ని అంతమందిని చూసి, ఒక్కొక్క గురువుని చూసి అలా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ వంశీ సార్వి వింటూ ఉంటాను నేను. ఆ సార్ వల్ల చాలా తెలిసిపోయింది నాకు.
సార్ ఏమైనా స్పీచెస్ విన్నారా?
చాలా విన్నాను.
సరే. సో పత్రి సార్ కాన్సెప్ట్స్ మీరు ఏం విన్నారు, అవి మీకు ఏవి నచ్చాయి మేడం?
అదే ఎక్కువగా మాట్లాడొద్దండి, ఎక్కువ వినండి, తక్కువ మాట్లాడండి అని చెప్పారు. సార్ ఇలా చెప్తాడు ఏంటి మనము అని అనుకునేదాన్ని. అలా అప్పుడు సార్ చెప్పినాక కరెక్ట్ కదా, మనం తొందర మాట్లాడడంలో తప్పులు మాట్లాడుతున్నాం, అదే విన్న తర్వాత మాట్లాడడంలో చాలా తెలిసిపోయింది. అందుకు చాలా తగ్గించుకున్నాం మాట్లాడడం అనేది.
ఓకే.
వినడం ఎక్కువ తెలుసుకున్నాను, మాట్లాడడం నీకు తెలిసింది నలుగురికి చెప్పడం నేర్చుకో అన్నారు సారు. అలా చెప్తాను.
ఓకే. సార్ భగవద్గీత విన్నారా?
సార్ ఎక్కువ సంగీతం పెట్టుకుని నేను చేస్తూ ఉంటాను. సార్ వన్ అవర్ పెట్టుకొని మెడిటేషన్ చేస్తూ ఉంటాను.
ఓకే. శాకాహార ర్యాలీలలో పాల్గొన్నారా మేడం?
ఎక్కడికి వెళ్ళలేదు మేడం నేను. మా వారు ఎక్కడికి బయటికి వెళ్ళనియరు, అందుకోసం ఇంట్లోనే మెడిటేషన్ తెల్లవారుజాము చేస్తాను, మధ్యాహ్నం చేస్తాను, నైట్ చేస్తాను. మా ఇంటి వాళ్ళని పక్కన వాళ్ళని వాళ్ళని మార్పించాను అంతే. ఇలా చేసుకోండి సార్ ఇలా చెప్పారు అంటే మాకు తెలుసు అంటూ ఉంటారు.
చివరిగా పత్రి సార్ గురించి చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
నా సారు విశ్వం అయిపోయింది నాకు అంతే. విశ్వంలో ఉన్నట్ల సారు ప్రతిదీ సందేహం అందిస్తుండేది సారే. సార్ ఒకసారి మా అమ్మాయికేమో సార్ ఇంటికి వచ్చినట్ల అనిపించిందంట. మా అమ్మాయి మెడిటేషన్ చేసుకొని కూర్చుంది, సార్ వచ్చాడు. వచ్చి ఏంటో అక్షంతలు బియ్యం గింజలు తీసుకొచ్చేసి మాకు ఇళ్ళల్లో చల్లేసి వెళ్ళిపోయాడు. అది ఇప్పుడు బాగా గుర్తుంటుంది. అదే సార్ వల్లనే ఇంత మార్పు నాలోన. నాకు, నా కూతురు, మా బాబు సార్ వల్ల చాలా మార్పు వచ్చేసింది.
Okay madam, thank you. మరి ఎంతో అద్భుతంగా guruvandanam అనే కార్యక్రమం ద్వారా, ధ్యానం ద్వారా మీ జీవితం ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది, చక్కగా సంకల్ప శక్తితో అన్ని ఏది కావాలంటే అన్ని ఎలా జరిగాయో ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much. So విన్నారు కదండి మరి పుష్పలీల గారి అనుభవము. ధ్యానం చేస్తూ చక్కగా అందరూ శాకాహారులు అవడమే కాకుండా ధ్యానం ద్వారా వాళ్ళు ఏదైనా సాధించవచ్చు అని ప్రాక్టికల్గా కూడా నిరూపించారు. మరి మరొక guruvandanam కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.